ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number seventeen astrology. మీ జన్మ నక్షత్రములో పూజించవలసిన దేవతలు, ధరించవలసిన రత్నములు, జనన తేదీలు, దేవతలు. అందరికీ శుభోదయం. ఓం గం గణపతి నమః. నేను మీ సిద్ధాంతి భక్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, Rajamahendravaram. Voice of one nine five two B S K Prasad Siddhanti channel nine double four zero two double five double six nine. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమం గుండా అనేక వీడియోల్ని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము, చేసుకుంటూనే ఉంటాము, చేసుకుంటూనే ఉంటున్నాము కూడాను. అయినట్లయితే మనము యాస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్ర వాస్తుశాస్త్రము, శంఖాశాస్త్రము, న్యూమరాలజీ గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాము. మధ్య మధ్య మంచి పలుకుల గురించి కూడా డిస్కస్ చేసుకుంటున్నాము. అయితే ఈ రోజుని జ్యోతిష్ శాస్త్ర భాగంలో మనము ముందుకు వెళ్ళాలి అన్నట్టయితే ఈ యొక్క నక్షత్రాలకి ఏ దేవుని పూజ చేయాలి అన్నది ఒకటి ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఏ రాళ్ళు పెట్టుకోవాలన్నది ఒకటి ఉంది. ఏ యొక్క సంఖ్యలో పుడితే ఏ రాళ్ళు పెట్టుకోవాలని ఉంది. అంటే నక్షత్రానికి ఏ దేవుని పూజ చేయాలన్నది మనము రెండు రకాలుగా విభజన చేసుకోవచ్చు. ఒకటి నక్షత్రానికి బట్టి, రెండవది అక్కడ దశానాథుడిని బట్టి. అంటే దశానాథుడిని బట్టి అక్కడ ఏ యొక్క దేవుణ్ణి పూజ చేయాలన్నది ఉంటుంది. మనం దశానాథుడిని బట్టి ఏ దేవుని పూజ చేయాలో చేసినట్టయితే మనకి సద్యో ఫలితం, సత్ఫలితం వెంటనే వస్తుందని నా యొక్క అభిప్రాయం. అయితే ఇందులో నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పూర్వ ఫల్గుణి అంటే పుబ్బ, ఉత్తర ఫల్గుణి అంటే ఉత్తర, హస్త, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి అనే ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాలకు కూడా ఈ యొక్క మూడు నవకాల కింద విడగొట్టినట్టయితే ఒక్కొక్కటి తొమ్మిది నక్షత్రాలకి ఒక భాగం చేసినట్టయితే మూడు తొమ్మిది ఇరవై ఏడు, మూడు నక్షత్రాలకి ఒక గ్రహ పరిపాలిస్తూ ఉంటుంది. అది ఏంటో ఇప్పుడు చూద్దాము. అశ్విని నక్షత్రానికి, మఖ నక్షత్రానికి, మూల నక్షత్రానికి యొక్క కేతువు అధిపతి. భరణి నక్షత్రానికి, పూర్వ ఫల్గుణ నక్షత్రానికి అంటే పుబ్బ నక్షత్రానికి, పూర్వాషాఢ నక్షత్రానికి కూడా శుక్రుడు అధిపతి. శుక్రగ్రహతో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢకి రవిగ్రహతోటి స్టార్ట్ అవుతుంది, అంటే రవిగ్రహ దశానాథుడు. నెక్స్ట్ రోహిణి అష్ట శ్రవణ నక్షత్రానికి చంద్రగ్రహ దశానాథుడు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రానికి కుజగ్రహ దశానాథుడు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రానికి రాహుగ్రహ దశానాథుడు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రానికి గురుగ్రహ దశానాథుడు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకి శనిగ్రహ దశానాథుడు. ప్లస్ ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకి ఈ యొక్క బుధగ్రహ దశానాథుడు. అంటే మూడు నక్షత్రాలకి ఒక దశానాథుడు చొప్పున తొమ్మిది గ్రహాలు కూడా రూలింగ్లో ఉంటుంటాయి. అంటే సపోజ్ మనం అశ్విని నక్షత్రంలో పుట్టామన్నట్టయితే అక్కడ కేతుగ్రహ ప్రారంభంలో ఉంది అని చెప్పుకుంటాము. అదేవిధంగా రోహిణి నక్షత్రంలో కనుక మనం పుట్టినట్టయితే చంద్రగ్రహతోటి చంద్ర మహాదశతోటి మన జీవితం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మృగశిర నక్షత్రంలో మనం పుట్టినట్టయితే కుజగ్రహతోటి మన జీవితం స్టార్ట్ అవుతుంది. అదే ఆరుద్ర నక్షత్రంలో కానీ మనం పుట్టినట్టయితే రాహుగ్రహ దశతోటి మన యొక్క జీవితం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా పునర్వసు నక్షత్రంలో పుట్టినట్టయితే మన గురు మహాదశ ప్రారంభమవుతుంది. అదే పుష్యమి నక్షత్రంలో కానీ మనం పుట్టినట్టయితే శని గ్రహ దశానాథుడు స్టార్ట్ అవుతాడు. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రంలో కానీ మనం పుట్టినట్టయితే మనకి బుధగ్రహ దశానాథుడు అవుతాడు. అంటే ఈ దశానాథులు ఇలా అవుతారు. అయితే దీన్ని బట్టి మనం దశానాథుడికి బాగోపోతే ఏ యొక్క దానాలు చేయాలి, ఏ ధర్మాలు చేయాలి అని మనం చూసుకున్నట్టయితే ఆ యొక్క దేవుడిని కానీ మనం ఉపాసన చేసినట్టయితే మనకు అనేక రకాల ఫలితాలు వస్తాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకేంటంటే అశ్విని నక్షత్రంలో కానీ, మకా నక్షత్రంలో కానీ, మూలా నక్షత్రంలో కానీ ఎవరైనా పుట్టారు అని అనుకుందాం, జన్మించారు అనుకుందాం. అక్కడ ఏంటంటే కేతుగ్రహంతో స్టార్ట్ అవుతుంది. వాళ్ళు వినాయకుడికి కానీ సూర్యనారాయణ స్వామికి కానీ పూజలు అర్చనలు చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. వినాయకునికి వినాయకుని యొక్క గాయత్రి, వినాయకుని యొక్క మంత్రాన్ని ఉపాసన చేసుకోవాలి. ప్లస్ సూర్య గాయత్రి, సూర్యుని యొక్క మంత్రాన్ని ఉపాసన చేసుకుంటే అశ్విని నక్షత్రం, మక మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి సానుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
నెక్స్ట్ ఏంటంటే భరణి నక్షత్రం, పూర్వ ఫల్గుని అంటే పుబ్బ నక్షత్రం, తర్వాత పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి శుక్రగ్రహ దశానాథుడు శుక్రగ్రహంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి దీనికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. వీరు ఎప్పుడు కూడా భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీరు చేస్తుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి సత్ఫలితాలు, సజ్జ ఫలితాలు అంటే వెంటనే ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. దీనిని గ్రహించండి అందరూ. నెక్స్ట్ కృత్తిక నక్షత్రం, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి రవిగ్రహంతో ప్రారంభమవుతుంది దశానాథుడు. వీళ్ళకి ఏంటంటే సూర్యనారాయణ స్వామి కానీ విష్ణుమూర్తి యొక్క ఆరాధన కానీ వీరు చేస్తున్నట్టయితే అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. వీరు సూర్య గాయత్రి సూర్యమంత్రాన్ని, విష్ణు గాయత్రి విష్ణు మంత్రాన్ని కూడా వీళ్ళు చేస్తే సజ్జ ఫలితం వెంటనే ఫలితం వచ్చే అవకాశం ఉంది. తర్వాత రోహిణి నక్షత్రం, హస్త నక్షత్రం, శ్రవణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి చంద్రమహాదశతో ప్రారంభమవుతుంది వాళ్ళ జీవితం. అందుకే వీళ్ళు దుర్గాదేవికి ఆరాధన చేయటం ఆరాధన చేయటం లేదంటే ఏదైనా దేవి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. దుర్గా గాయత్రి వీళ్ళు చదవటం వల్ల, దుర్గాదేవి యొక్క మంత్రం వీళ్ళు ఉపాసన చేయటం వల్ల, దుర్గాదేవి స్తోత్రాలు వీరు చదవటం వల్ల అనేక సజ్జ ఫలితాలు వెంటనే ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా మృగశిర నక్షత్రం, చిత్త నక్షత్రం, ధనిష్ట నక్షత్రంలో ఎవరైనా జన్మించినట్టయితే వాళ్ళకి కుజ మహాదశతో ప్రారంభమవుతుంది వాళ్ళ జీవితం. కాబట్టి వాళ్ళు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం వలన మరియు వారికి మంగళవారం నియమం చేయటం వలన వీరికి అనేక రకాల మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఉంటున్నాయి కూడాను. తర్వాత ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు అంటే ఆ నక్షత్రాలు ఎవరైనా జన్మించినట్టయితే వాళ్ళకి రాహుమహాదశతోటి వాళ్ళ జీవితం ఆరంభమవుతుంది. కాబట్టి అట్టి వాళ్ళు ఏం చేయాలి అన్నట్టయితే రాహుగ్రహంతో ప్రారంభమవుతుంది కాబట్టి రాహుగ్రహకి అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవికి మీరు పూజ అర్చనలు చేస్తే చాలా మంచి ఫలితాలు, సజ్జ ఫలితాలు వచ్చే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. అన్ని విధాలా బాగుంటుంది. నెక్స్ట్ పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి గురు మహాదశతోటి జీవితం ప్రారంభమవుతుంది. వాళ్ళకి మటుకు గురువుకి అధిష్టాన దేవత దక్షిణామూర్తి కానీ, గురువులు కానీ, దత్తాత్రేయుల వారు కానీ, హయగ్రీవుల వారు కానీ ఉపాసన చేయటం, ఆ యొక్క మంత్రాలను ఉపాసన చేయటం, దత్తాత్రేయుల వారి మంత్రాన్ని చదువుకోవటం, ఆ గాయత్రిని చదువుకోవటం వల్ల వీళ్ళకి అనేక రకాల మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన ఎవరైనా సరే వాళ్ళకి శని మహాదశతోటి వాళ్ళ జీవితం ప్రారంభమవుతుంది. అట్టి వారు ఏం చేయాలి అన్నట్టయితే ఈశ్వరుని యొక్క ఆరాధన చేయవచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయవచ్చు. ఈశ్వర అంశతులు ఎవరున్నా వారి యొక్క ఆరాధన చేయవచ్చు. ఈశ్వర గాయత్రి కానీ ఆంజనేయ స్వామి గాయత్రి కానీ చదువుకోవచ్చు. ప్లస్ ఈశ్వర మంత్రం కానీ ఆంజనేయ స్వామి మంత్రం కానీ వీరు చదువుకున్నట్టయితే వీరికి మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి అన్ని విధాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, రేవతి నక్షత్రంలో కానీ ఎవరైనా కానీ జన్మించినట్టయితే వాళ్ళకి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రంలో కానీ ఎవరైనా జన్మించినట్టయితే వాళ్ళకి ఏంటంటే బుధ మహాదశ ప్రారంభమవుతుంది. ఈ యొక్క బుధ మహాదశ ప్రారంభం అవుతుంది కాబట్టి వారికి బుధుడికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి కానీ, లేదు అన్నట్టయితే సూర్యుడు కానీ వీరు నమస్కారం చేసుకుంటూ ప్రార్థనలు చేసుకుంటే మంచిది. విష్ణుదేవుని ప్రార్థన చేయండి. విష్ణు యొక్క అంశలో వెంకటేశ్వర స్వామి వారిని కానీ, లేదంటే లక్ష్మీ నరసింహస్వామి వారిని కానీ ఎవరినన్నా ఆరాధన చేసుకున్నట్టయితే వీరికి సద్య ఫలితం వస్తుంది. వెంట వెంటనే ఫలితాలు వస్తాయి. అంటే ఏ నక్షత్రం వాళ్ళకి ఏ దశ ఉంటుంది, ఏ దశానారుడితో ప్రారంభమవుతుంది, దానికి తగ్గట్టుగా ఏ పూజ చేసుకోవాలనేది నేను చెప్పాను. ఇది లైఫ్ గాడ్ అన్నమాట. అయితే ఇందులోనూ ఇది ఒక పార్ట్. రెండవది జాతకరీత్యా కూడా మీకు పంచమ స్థానం, భాగ్యస్థానం, ఉపాసనా స్థానం. ఈ ఉపాసనా స్థానానికి అధిపతి ఎవరో, లేదా అన్నట్టయితే ఉపాసనా స్థానంలో ఎవరున్నారో, లేదంటే ఉపాసనా స్థానం ఎవరైతే చూస్తున్నారో ఇందులో ఏదైనా బలమైన గ్రహ గురించి మనం తెలుసుకుంటే ఆ గ్రహకే అధిష్టాన దేవత వారిని పూజ చేస్తే మనకి వెంటనే ఫలితాలు వస్తాయి. ఈ విధంగా చేయవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక దీని ప్రకారంగా మనం ఇది చూసినట్టయితే మనకి నక్షత్రాలు బట్టి ఇక మనకి అంకెలను బట్టి కూడా మనం చూసుకోవచ్చు. అంకెలు అన్నట్టయితే మనం ఒకటో తారీఖున కానీ పుట్టినట్టయితే దానికి సూర్యుడు అధిపతి, రవిగ్రహానికి రవిగ్రహాధిపతి సూర్య యొక్క ఆరాధన చేస్తే మంచిది. అదే ఒకటి తారీఖు. అదేవిధంగా రెండో తారీఖున కానీ ఎవరైనా జన్మించినట్టయితే వారికి చంద్రగ్రహాధిష్టాన దేవత, తర్వాత దుర్గాదేవిని ఆరాధన చేస్తే వీరికి మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మూడో తారీఖున కానీ ఎవరైనా జన్మిస్తే వాళ్ళకి కుజగ్రహ సారీ వాళ్ళకి గురుగ్రహ అధిష్టాన దేవత, వారికి మటుకు శివుడు యొక్క ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా నాలుగో తారీఖున కానీ ఎవరైనా జన్మించినట్టయితే వాళ్ళకి రాహుగ్రహ అధిష్టాన దేవత, దానికి దుర్గాదేవిని కానీ ప్రార్థన చేస్తే వీళ్ళకి మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఐదు ఐదో తారీఖున ఎవరైనా కానీ జన్మించినట్టయితే బుధగ్రహ అధిష్టాన దేవత వీళ్ళకి విష్ణుమూర్తిని కానీ గణపతిని కానీ సూర్యుడిని కానీ ప్రార్థన చేస్తే వీరికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ ఏంటంటే ఆరో తారీఖున కానీ ఎవరైనా జన్మించినట్టయితే వారికి శుక్రగ్రహ వ్యక్తులు కాబట్టి వారికి లక్ష్మీదేవిని కానీ ఏంటంటే శ్రీదేవతలు ఎవరినైనా సరే పూజ చేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏడో తారీఖున కానీ ఎవరైనా పూ జన్మించినట్టయితే వారికి కేతువు అధిష్టాన దేవత కాబట్టి, కేతుగ్రహ వ్యక్తులు కాబట్టి వారు గణపతిని ఆరాధన చేయటం, తర్వాత విష్ణుమూర్తిని ఆరాధన చేయటం, సూర్యనారాయణ స్వామిని ఆరాధన చేయటం వల్ల వీరికి మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే ఎనిమిదో తారీఖున ఎవరైనా పుట్టినట్టయితే వాళ్ళకి శని యొక్క లీడింగ్లో ఉంటారు కాబట్టి ఆంజనేయ స్వామిని కానీ శివుణ్ణి కానీ పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత తొమ్మిదవ తారీఖున కానీ ఎవరైనా పుట్టినట్టయితే వాళ్ళకి ఏంటంటే యొక్క కుజుడు అధిష్టాన దేవత కాబట్టి వారికి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా శివుణ్ణి కూడా పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అంటే నక్షత్రాలు పుట్టిన నక్షత్రాలు తెలియని వాళ్ళకి ఆ యొక్క పుట్టిన సంఖ్య ప్రకారం చేయవచ్చు, పుట్టిన తారీఖు తెలియకపోతే నక్షత్రాన్ని బట్టి చేయవచ్చు, నక్షత్రం కూడా తెలియకపోతే పేరు బలాన్ని బట్టి కూడా చేయవచ్చు. ఇందులో అనేక రకాల మార్గాలు ఉన్నాయి. అయితే ఈ నెక్స్ట్ ఏంటంటే మనకి ఏ నక్షత్రాన్ని కానీ జన్మించినట్టయితే ఏ రత్నధారణ చేయాలి అన్నది కూడా చాలామందికి డౌట్ ఉంది. ఇందులో కూడా మనం ఇరవై ఏడు నక్షత్రాలు చెప్పుకున్నాము. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. ఇందులో అశ్విని నక్షత్రంలో కానీ, మఖ నక్షత్రంలో కానీ, మూల నక్షత్రంలో కానీ వీరు పుట్టినట్టయితే కేతుగ్రహ రూలింగ్లో ఉంటుంది కాబట్టి వైడూర్యం ఉంగరం పెట్టుకుంటే మంచిది. రెండున్నర నుంచి మూడున్నర క్యారెట్ లోపు లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి పెట్టుకోండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత భరణి నక్షత్రం, పూర్వ ఫల్గుని అంటే పుబ్బ నక్షత్రం, తర్వాత పూర్వాషాఢ నక్షత్రంలో ఎవరైనా పుడితే శుక్రగ్రహ మహాదశ ప్రారంభమవుతుంది కాబట్టి వీళ్ళకి మటుకు రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి డైమండ్ ఉంగరం పెట్టుకోండి, వీళ్ళకి అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత భరణి అయ్యాక కృత్తిక నక్షత్రం, ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రంలో ఎవరైనా జన్మించినట్టయితే వీళ్ళకి రవిగ్రహతో దశ ప్రారంభమవుతుంది కాబట్టి వీళ్ళకి జాతికి ఉంగరం రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్లో పెట్టుకోండి, మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రంలో ఎవరైనా జన్మించినట్టయితే వారికి చంద్రగ్రహ దశలో ప్రారంభమవుతుంది కాబట్టి వాళ్ళకి మంచి ముత్యం పిఈఏఆర్ఎల్ పెరల్ ఉంగరం రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి అంటే కుడి చేతి చూడు రేలుకి పెట్టుకోండి, వెండితో చేయించి పెట్టుకోండి, మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మృగశిర, చిత్ర, ధనిష్ట నక్షత్రంలో ఎవరైనా జన్మించినట్టయితే వారికి జాతి పగడ ఉంగరం పెట్టుకోండి. కారణం వారు కుజ మహాదశలో ప్రారంభమవుతుంది కాబట్టి జాతి పగడ ఉంగరం పెట్టుకోండి. అది కూడా రైట్ లెఫ్ట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి మీరు పెట్టుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీలైతే కాపర్తో చేయించి, అంటే రాగితో చేయించి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు ఎవరైనా పుట్టారో జన్మించారన్నట్టయితే వారికి రాహుగ్రహ దశలో ప్రారంభమవుతుంది కాబట్టి వారికి జాతి గోమేధిక ఉంగరం లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్కి పెట్టుకోండి. మీకు అన్ని విధాలు కూడా సజ్జ ఫలితం, వెంటనే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రంలో కానీ ఎవరైనా పుట్టినట్టయితే వారికి గురుడు అధిపతి కాబట్టి వారికి కనక పుష్యరాగ ఉంగరం టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్ లోపు రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్ పెట్టుకోండి. మీకు సజ్జ ఫలితం, వెంటనే ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే పుష్యమి, అనురాధ, తర్వాత ఉత్తరాభద్ర నక్షత్రంలో ఎవరైనా జన్మించినట్టయితే వారికి శని యొక్క అధిష్టాన దేవత కాబట్టి మీరు బ్లూ ఉంగరం అంటే కాకి నీలం కాకి నీలం కానీ మయూర నీలం కానీ లేదు అన్నట్టయితే ఇంకా డార్క్ నీలం కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అది కూడా లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్ పెట్టుకుంటే మీకు అన్ని విధాల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రంలో ఎవరైనా జన్మించినట్టయితే వాళ్ళకి బుధగ్రహ అధిష్టాన దేవత కాబట్టి అక్కడ మీరు జాతి పచ్చ ఉంగరం రైట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి పెట్టుకోండి. మీకు అన్ని విధాలా మంచి కలుగుతుంది. మీకు ఈ యొక్క మంత్రాలు నేను ఏ మంత్రం చేయాలో చెప్పాను, ఏ దేవుని పూజ చేయాలో చెప్పాను, తర్వాత ఏ తారీఖును పుడితే ఏ ఉంగరం పెట్టుకోవాలో చెప్పాను, ఏ నక్షత్రాలు పుడితే ఏ ఉంగరం పెట్టుకోవాలో చెప్పాను. ఇది బేసిక్ నాలెడ్జ్. ఇది ఏంటంటే ఎన్ని శాస్త్రాలు మారినా మనం ఎన్ని లెసన్స్ చదువుకున్నప్పుడు కన్నా ఇది ఒకటి బేసిక్గా మారదు కాబట్టి ఇది స్టాండర్డ్గా చేసుకోండి. ఇక ముందు ముందు క్లాసెస్లో నేను చెప్పేది ఏంటంటే మీకు పితృయోగం గురించి చెప్తాను, మాతృయోగం గురించి చెప్తాను, భ్రాతృయోగం, తర్వాత శత్రుయోగం, తర్వాత కలత్రయోగం, ఈ అన్నిటి గురించి చెప్తాను. అంటే ఏ ఏ గ్రహాలు బాగుంటే తండ్రికి బాగుంటుంది, ఏ గ్రహం బాగోకపోతే తండ్రికి బాగోదు, తండ్రి చనిపోతాడు, తండ్రి బతుకుంటాడు. ఇటువంటి కూడా ఉదాహరణ జాతకాలు కూడా మీకు చూపిస్తాను. వితౌట్ నేమ్స్ తోటి ఉదాహరణ జాతకాలు చూపిస్తాను. దాని ప్రకారం మీరు అయ్యే మైండ్లో పెట్టుకోండి, ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ ఇంకొక మనము ఇంకొక సబ్జెక్టు తోటి ఇంకో క్లాసులోకి వద్దాము. తర్వాత మీరు ఈ విన్న వాళ్ళు ఎవరికైనా మీకు సొంత సందేహాలు ఏదైనా ఉన్నట్టయితే అవి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. పెట్టినట్టు నేను అది చూసుకోండి. రీజనబుల్ సందేహాలు ఏదైనా ఉంటే దానికి నేను ఆన్సర్ ఇవ్వటానికి నేను ప్రయత్నం చేస్తాను. శుభస్య శీఘ్రం, శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా మీ మా భగవత్ సేవలో భక్తుల శ్రీకృష్ణ వరప్రసాద సిద్ధాంతి. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి భక్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.